ఇక్కడ కనిపిస్తున్న ఈ కుక్క పేరు టామీ. కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్కు చెందిన ఈ కుక్క ఈరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో తప్పిపోయినది. ఈ కుక్క ఆచూకీ ఎవరికైనా తెలిస్తే పైన ఉన్న ఫోన్ నంబర్కు వివరాలు తెలియచేయండి. ఆచూకీ తెలిపిన వారికి తగిన నగదు బహుమతిగా కూడా ఇవ్వబడును. పైన కనిపిస్తున్న ఈ కుక్క పేరు టామీ. ఈరోజు సాయంత్రం కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్లో సాయంత్రం ఆరు గంటల సమయంలో తప్పిపోయినది. పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు నాలుగు నాలుగు ఒకటి ఒకటి సున్నా. పైన ఉన్న ఫోన్ నంబర్కు ఆచూకీ తెలిస్తే వివరాలు తెలియచేయండి. తెలియజేసిన వారికి ఖచ్చితంగా నగదు బహుమతిగా ఇవ్వబడును. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఈ కుక్క ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్లో సాయంత్రం ఆరు గంటల సమయంలో తప్పిపోయినది. పైన ఉన్న ఫోన్ నంబర్కు ఎవరికైనా ఈ కుక్క కనిపించినా కానీ వివరాలు తెలిస్తే వెంటనే ఫోన్ చేసి లేదా వాట్సాప్ తెలియచేయండి. తెలియజేసిన వారికి నగదు బహుమతిగా ఇవ్వబడును. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుక్క పేరు టామీ. కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్కు చెందిన ఈ కుక్క ఈరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో తప్పిపోయినది. ఈ కుక్క ఆచూకీ ఎవరికైనా తెలిస్తే పైన ఉన్న ఫోన్ నంబర్కు వివరాలు తెలియచేయండి. ఆచూకీ తెలిపిన వారికి తగిన నగదు బహుమతిగా కూడా ఇవ్వబడును. పైన కనిపిస్తున్న ఈ కుక్క పేరు టామీ. ఈరోజు సాయంత్రం కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్లో సాయంత్రం ఆరు గంటల సమయంలో తప్పిపోయినది. పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఏడు నాలుగు నాలుగు ఒకటి ఒకటి సున్నా. పైన ఉన్న ఫోన్ నంబర్కు ఆచూకీ తెలిస్తే వివరాలు తెలియచేయండి. తెలియజేసిన వారికి ఖచ్చితంగా నగదు బహుమతిగా ఇవ్వబడును. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఈ కుక్క ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతి నగర్లో సాయంత్రం ఆరు గంటల సమయంలో తప్పిపోయినది. పైన ఉన్న ఫోన్ నంబర్కు ఎవరికైనా ఈ కుక్క కనిపించినా కానీ వివరాలు తెలిస్తే వెంటనే ఫోన్ చేసి లేదా వాట్సాప్ తెలియచేయండి. తెలియజేసిన వారికి నగదు బహుమతిగా ఇవ్వబడును.